సో హాయ్ గైస్, నమస్తే అండి అందరికీ. ఫస్ట్లీ సో ఎలా ఉన్నారు అందరూ? మేమైతే రీసెంట్గా గోకర్ణ అయితే వెళ్ళడం జరిగింది. గోకర్ణ దగ్గర మీరు ఆల్రెడీ టైటిల్ చూసే ఉంటారు, శివుని గృహ. సో ఇదొక హిడెన్ ప్లేస్ అండి. శివుని గృహ అనేది గోకర్ణలో హిడెన్ ప్లేస్ అనమాట. చాలామంది మొత్తం గోకర్ణలో అన్ని ప్లేసెస్ తిరుగుతుంటారు, బట్ ఈ ప్లేస్ని అయితే మిస్ చేస్తుంటారు. సో చూస్తున్నారు కదా, శివ కేవ్ అని చెప్పేసి చిన్న బోర్డింగ్ అయితే ఉంటుంది. అండ్ వే కూడా మీకు ఏం కనిపించదు అనమాట. లోపలికి ఏదో ఫారెస్ట్లా ఉంటుంది మొత్తం వెళ్ళడానికి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి న్యాచురల్గా ఫామ్ అయిన వాటర్ అయితే ఉంది. ఇక్కడ కనిపిస్తున్న ఈ చిన్న హోల్ నుంచి ఎంత వాటర్ తీసినా సరే మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉందన్నమాట. ఫుల్ అయిపోతుంది వాటర్ అయితే. బిందె కూడా కనిపిస్తుంది కదా, చూడండి. ఇక్కడ కొంతమంది లోకల్స్ అండ్ టూరిస్టులు కూడా బిందెలోకి వాటర్ తీసి చూపిస్తున్నారు. ఎంత వాటర్ తీసినా సరే మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుంది దాంట్లోంచి వాటర్ అయితే. అండ్ బయటకు అయితే రావట్లేదు, దానికి ఆ హోల్లోనే ఫిల్ అయితే అయిపోతుంది అనమాట మొత్తం. ఈ కొండ చూస్తేనేమో మొత్తం ఎడారిలో ఉంది, ఈ చిన్న హోల్ నుంచి ఇంత వాటర్ అయితే వస్తుంది. చాలా క్రేజీ అండి ఇదైతే మాత్రం. ఫైనల్లీ శివ కేవ్కి అయితే వచ్చేసాం. ఈ చిన్న హోల్ కింద కనిపిస్తుంది కదా, ఇదే శివ కేవ్ అనమాట. మనకి రోడ్డు మీద నుంచి ఒక 200 to 400 meters walk చేస్తే శివ కేవ్ వచ్చేస్తుంది. ఇంకో ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, మనకు గోకర్ణలో ఎటువంటి సైన్ బోర్డ్స్ అన్నీ కానీ ఏమీ ఉండవండి. మనం ఫేమస్ టెంపుల్స్కి వెళ్తాం కానీ శివ కేవ్కి దారి చూపించే మనకి సైన్ బోర్డ్స్ అవి కూడా ఏమి ఉండవు. మీకు డిస్క్రిప్షన్లో గూగుల్ మ్యాప్స్ లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాం, తప్పకుండా విజిట్ చేయండి గోకర్ణ వెళ్తే. సో లోపలికి వెళ్ళే ముందు మీ చెప్పల్స్ అయితే బయటే వదిలేయండి, లోపల శివలింగం అయితే ఉంటుంది. సో ఇది కూడా ఒక టెంపుల్ లెక్కనే. అండ్ వెళ్ళడానికి వే అయితే మాత్రం చాలా నేరోగా ఉందండి. అండ్ ఎయిర్ అనేది అంత పాస్ అవ్వదు కాబట్టి కేవ్లోకి, అండ్ గబ్బిలాలు ఆ స్మెల్ కూడా చాలా ఎక్కువ ఉందన్నమాట. అండ్ నైట్ టైం అయితే వెళ్ళడం అవాయిడ్ చేయండి ఈ ప్లేస్కి అయితే, ఎటువంటి లైట్స్ కానీ ఏమీ ఉండవు. అండ్ చాలామంది అయితే వాటర్ బాటిల్స్ అయితే వాళ్ళు తాగినవన్నీ కేవ్ లోపల పడేస్తున్నారు. మన నేచర్ని మనమే కాపాడుకోవాలి. సో మ్యాక్స్ మీరు తాగిన వాటర్ బాటిల్స్ కానీ తిన్న లేస్ ప్యాకెట్స్ కానీ అటువంటి పనులు ఏమి చేయకండి, ఇక త్రో చేయడం అదేని కేవ్ లోపల కానీ బయట కానీ. మీరు జాగ్రత్తగా అవి ఏమన్నా ఉంటే అవి తీసుకెళ్ళి డస్ట్బిన్లో అయితే వేయండి. ఇట్లాంటి టూరిస్ట్ ప్లేస్లు కానీ మనకి సాంప్రదాయమైన దేవాలయాలు కానీ ఏమన్నా ఉంటాయి కదా, అవన్నీ మనమే కాపాడుకోవాలి. మనమే నీట్గా ఉంచుకోకపోతే బయట నుంచి వేరే దేశాల నుంచి వస్తూ చూస్తూ ఉంటారు, వాళ్ళు ఎలా చూస్తారు ఇంకా. సో కేవ్ చూసినట్టయితే చాలా డార్క్గా ఉందండి. అండ్ చాలామంది అయితే ఇక్కడ మ్యాట్స్ కనిపిస్తున్నాయి కదా, అక్కడ కూర్చొని మెడిటేషన్ అయితే చేసుకుంటున్నారు. అండ్ హోమం కూడా ఏదో జరిగినట్టుంది ఇక్కడ. అండ్ చాలా పీస్ఫుల్గా ఉందండి కేవ్ లోపల మాత్రం. మెడిటేషన్ లవర్స్కి అయితే మాత్రం చాలా నచ్చుతుంది. అండ్ టెంపుల్ కూడా చూసారా, లోపల శివలింగం అయితే ఒకటి ఉంది. అండ్ ల్యాడర్ కూడా ఒకటి ఉందన్నమాట. ఇక్కడ మనం బయట నుంచి వచ్చాం కదా, లోపల ఎంట్రీ అండ్ ఎగ్జిట్ అవ్వడానికి చాలామంది ఓపిక ఉన్న వాళ్ళు అయితే ఈ ల్యాడర్ ఎక్కి పైన చిన్న హోల్ కింద ఉంది. ఆ చిన్న హోల్ నుంచి బయటకు వెళ్ళి అయితే చాలామంది ఎక్స్ప్లోర్ చేస్తున్నారు. చూపిస్తా అది కూడా. సో చూస్తున్నారు కదా, ల్యాడర్ యూస్ చేసి కేవ్ నుంచి బయటకు ఎలా వెళ్తున్నారు. అడ్వెంచర్ లవర్స్ ఇంకెందుకు లేటు, త్వరగా శివ కేవ్ని అయితే విజిట్ చేసేయండి. ఒక హిడెన్ జెమ్ అని చెప్పుకోవచ్చు అండి శివ కేవ్ అయితే. అండ్ మీకైతే చూపిస్తాను, ఆ ల్యాడర్ ఎక్కి బయటకు వస్తున్నారు కదా, ఆ వే అయితే మీకు చూపిస్తాను అది ఎక్కడికి వెళ్తుందని చెప్పేసి. సో కనిపిస్తుంది కదా చిన్న హోలు. ఈ కేవ్ బయట నుంచి మనకి చూస్తే టాప్ అనమాట. ఈ టాప్లో ఒక చిన్న హోల్ ఉంది కదా, దాని నుంచి అయితే బయటకు వచ్చేస్తున్నారు టెంపుల్ లోపల నుంచి. చాలా అంటే చాలా బాగుందండి. ఈ స్ట్రక్చర్ అంతా కూడా ఎలా చేశారు, లోపల ఎలా కట్టారు, ఆ కేవ్ లోపల ఇదంతా కూడా మన హిందూస్కి మాత్రమే సాధ్యం అండి. ఇదంతా కూడా చాలా మిస్టీరియస్ ప్లేసెస్ ఉంటాయి మనకైతే మాత్రం చాలా ఎక్స్ప్లోర్ చేయడానికి. సో మేము విజిట్ చేసిన టైం అయితే ఫెబ్ మార్చ్ ఆ టైంకి అయితే విజిట్ చేసాం. మీరు డిసెంబర్ ఆ టైంకి అయితే విజిట్ చేస్తే చాలా గ్రీనరీతో చాలా బాగుంటుంది. సో ఫైనల్లీ గోకర్ణ వెళ్ళే ప్లాన్ ఉంటే శివ కేవ్ అయితే అసలు మిస్ అవ్వకండి. మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. Please like, share and subscribe. Tata.